హాయ్ అండి, welcome back to our channel. మార్నింగ్లో ఒక వీడియో చెప్పాను కదా, tomorrow మా అబ్బాయి బర్త్డే, డ్రెస్ తీసుకురావాలనేసి. ఇంకా డ్రెస్ అయితే తీసుకొచ్చా అండి. డ్రెస్ అయితే తీసుకొచ్చండి. ఈ త్రీ బాక్సెస్లో కూడా డ్రెస్సులు ఉన్నాయి. ఏంటక్క త్రీ త్రీ డ్రెస్సులు అని అనుకుంటున్నారు? లేదండి, ఇంకా ఒకరి బర్త్డే అయితే ఇంకొకరు కూడా ఖచ్చితంగా డ్రెస్ తీసుకోవాల్సిందే కదా ఇంట్లో. ఇంకా మా ఇంట్లో అయితే ఖచ్చితంగా అండి, ఇద్దరు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇంకా అందుకోసమే రెండు వచ్చేసి ఇంకా బర్త్డే బాయ్, ఇంకొకటి వచ్చేసి మా చిన్న అబ్బాయికి తీసుకున్నాండి. సేమ్ ఇద్దరికి ఒకేలాగా నేను షర్టు ప్యాంట్ తీసుకున్నా. చాలా బాగున్నాయి అయితే, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చూపిస్తా చూసేయండి, ఎలా ఉన్నాయి కామెంట్లో చెప్పండి. దాని కాస్ట్ ఎంత ఉన్నాయో కూడా చెప్పండి అబ్బా. చూడండి ఎంత బాగున్నాయో, ఇద్దరికి సేమ్ ఒకటేలా ఉంటే కలర్స్ ఒకటి వేరు, పాయింట్ కూడా చాలా బాగున్నాయి ఇద్దరికి. ఇది వచ్చేసి మా పెద్ద బాబుది, ఇంకా అటు సైడ్ మా చిన్న బాబుది అండి. ఇంకా బర్త్డే బాయ్ ఇంకొంచెం లుక్ వచ్చేలాగా ఇంకా ఇంకొకటి తీసుకున్నాండి. ఇది వచ్చేసి లోపల టీ షర్ట్లు, పైన కోట్ వచ్చిందండి, చాలా బాగుంది ఇదైతే. ఇంకా టీ షర్ట్ అయితే అటాచ్ ఉండి తీసి సపరేట్ కాదు, దానికి అటాచ్ వచ్చింది. చాలా బాగుంది డ్రెస్ అయితే. మీ ఇంట్లో కూడా ఇంతేనా, ఒకరు బర్త్డే అయితే ఇంకొకరు కూడా ఖచ్చితంగా తీసుకోవాలేదో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఖచ్చితంగా తీసుకుంటామండి. అలాగే మా పెద్ద బాబుని అందరు బ్లెస్ చేయండి, హ్యాపీగా సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండాలని మా అబ్బాయిని అందరు బ్లెస్ చేయండి. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా అబ్బాయిని మనస్ఫూర్తిగా మీరు అందరు బ్లెస్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను అండి. బాయ్ అండి. ప్లీజ్ డ్రెస్సులు ఎలా ఉన్నాయి, బాగున్నాయా? నాకైతే చాలా బాగా నచ్చాయండి. Please subscribe my channel. Thank you for watching అండి. బాయ్.